Siddipet జిల్లా నారాయణరావుపేట మండల కేంద్రంలోని అంగన్వాడీ సెంటర్లో పోషణ పక్వాడ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా doctor Kiran Kumari, medical officer రమేష్లు మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రాల్లో ప్రభుత్వం అందించే పౌష్టికాహారాన్ని గర్భిణీలు, బాలింతలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. సెంటర్లోని పిల్లలందరికీ నిత్యం ఆకుకూరలు, పండ్లు, కాయగూరలు వంటి పోషక పదార్థాలు అందజేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఫార్మాసిస్టు కవిత, నరేష్, యోగా శిక్షకులు బాలలక్ష్మి, అంగన్వాడీ టీచర్లు పాల్గొన్నారు.
డిపార్ట్మెంట్ నుంచి doctors and pharmacist, yoga instructors అందరూ పిల్లల పోషణ గురించి, మళ్ళీ న్యూట్రిషన్ గురించి అవగాహన కల్పించడానికి వచ్చామండి. ఈ ఈ ప్రోగ్రామ్ అనేది గవర్నమెంట్ పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు వరకు మమ్మల్ని మెడికల్ క్యాంప్స్ అంగన్వాడీ సెంటర్స్లో, ఇంకా స్కూల్స్లో, ఇంకా ఆయుష్ ఆరోగ్య మందిర్స్లో అరేంజ్ చేయాలని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. దీని గురించే మేము అవగాహన కల్పించడానికి వచ్చామండి. పిల్లలు అంత ఆరోగ్యంగా ఉండాలంటే ఫస్ట్ అందరూ ఎలా ఉండాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా ఎలా కేర్ తీసుకోవాలి అనే దాని గురించి అవగాహన కల్పించడానికి వచ్చామండి. ఎవరన్నా పిల్లలు ఏదన్నా అన్హెల్తీగా ఉంటే మెడిసిన్స్ కూడా ఇవ్వడానికి వచ్చాము.